నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream media. ఈరోజు నా ముందున్న గెస్ట్ sri satya. రీసెంట్ టైమ్స్లో బీబీ జోడీ చేస్తుంది అర్జున్ కళ్యాణ్తో. ఆ బీబీ జోడీ విశేషాలు అండ్ తన జర్నీ గురించి ఈ మధ్య కాలంలో ఏమైందంటే, నేను ఇంటర్వ్యూ చేసి కూడా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది కదా, ఏం జరిగింది, ఎలా నడుస్తుంది, ఏం చేస్తుంది, ఏం ప్లానింగ్ చేసుకుంటుంది, ఈ అన్ని విషయాల పైన మాట్లాడుకుని మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ satya, ఎలా ఉన్నావు?
హాయ్ శివ, బాగున్నా.
చాలా బాగున్నావు యాక్చువల్లీ. మళ్ళీ
చెప్పుంటే రెడీ అయ్యి వచ్చేదాన్ని కదా, నువ్వు సడన్గా వచ్చేసి కెమెరా పెట్టేసి మొత్తం చూడు ఎట్లున్నాను.
ఏ లేదు, ఇలా అయినా బాగానే ఉన్నా. ఇది ఎలా ఉన్నా బాగుంటుంది బేస్.
కంసామ్నిదా, thank you.
అంటే నేర్చేసుకున్నావు అసలు ఆయన మొత్తం కొరియన్
లేదు లేదు, వచ్చినవే రెండు ముక్కలు, దాని మించి ఏమైనా అడిగితే నాకు రాదు.
కాదు, అది పోదా పిచ్చి, కొరియన్ పిచ్చి ఎందుకు? అప్పుడు రియాలిటీ అని చెప్పి ఇన్స్టాగ్రామ్లో reels చూపిస్తున్నారు.
మాకు ఈ డెల్యూషన్లో బతకడం హ్యాపీ. రియాలిటీ రియాలిటీలోకి వెళ్ళి కొత్త వాళ్ళని ఎందుకు తెచ్చుకోవడం, వేరే వాళ్ళు నచ్చకుండా ఉండడానికి ఈ రియాలిటీ కాకుండా ఈ డెల్యూషన్లో బతికేస్తే పోలే.
అర్థం కాలే.
యూజువలీ ఆ రియాలిటీని ఎస్కేప్ అవ్వడానికి డెల్యూషన్లో బతుకుతున్నాం.
ఓకే,
యా, రియాలిటీ ఎట్లున్నా పోనీ అండి, అది నిజంగా వస్తారేంటి నా దగ్గరికి కొరియన్స్ రారు కదా.
అంటే ఈ రియాలిటీ నీకు నచ్చట్లేదు అంటున్నావు, ఎందుకు?
నో,
ఏం ఏం ఎఫెక్ట్ అయ్యావు?
ఎందుకు ఏం లేదు, ఇంట్రెస్ట్ లేదు అంతే.
అదే ఎందుకు? ఒక కారణం ఉంటుంది, ఒక రీజన్ ఉంటుంది. ఇప్పుడు ఇష్టం ఉన్నదంటే ఏవో కొన్ని కొన్ని కారణాలు ఏదైనా చెప్పొచ్చు, చాలా ఉంటాయి.
అండ్
కానీ ఇష్టం లేదంటే ఒక బలమైన కారణం ఉంటుంది, అది ఏంటి అని.
ఇష్టం ఉండడానికి కారణాలు ఎట్లా ఉండవో, ఇష్టం లేకపోవడానికి కూడా కారణాలు ఉండవు
ఉంటాయి, బోల్డ్ ఉంటాయి.
ఏమో. ఆ భయం అదొకటి, ఎందుకులే ఆల్రెడీ చాలా హెడ్ఏక్స్ ఉన్నాయి, కొత్త హెడ్ఏక్ ఎందుకని అంతే.
అంతేనా? తీయించావా లిప్స్?
ఎప్పుడో అమ్మా న్యాచురల్ అండి, న్యాచురల్,
ఇప్పుడు మళ్ళీ చిన్నగా అయిపోయావు.
ఒరిజినల్ ఒరిజినల్ ఫేస్ ఇది.
ఏ సినిమాలు ట్రై చేయట్లేదా మరి?
చేస్తున్నా చేస్తున్నా సినిమా
మరి సినిమా చేస్తున్నావా? Wow, congratulations. కాదు యాక్చువల్లీ sri satya సడన్గా ఎలా ఫ్రేమ్లోకి వస్తావు, ఒక ఒక షో సడన్గా మాయమైపోతావు, మళ్ళీ ఎక్కడో ఇన్స్టాగ్రామ్లోనే ఎక్కడో ఏదో ఒక టూర్లోనే కనపడతావు, లేకపోతే లేదు.
సడన్గా వెళ్ళిపోతా.
అసలు ఒక ప్లానింగ్ ప్రకారంగా వెళ్తున్నావా నీ జర్నీని ఇండస్ట్రీ? ఎందుకు?
ఏం నచ్చితే అది చేస్తా, వచ్చిన ప్రతిదీ చేయను అలా అని చెప్పి చేయకుండా కూడా ఉండను. సో వచ్చిన వాటిలో ఫిల్టర్ చేసుకొని నాకు ఏం నచ్చుతుందో అది మాత్రమే చేస్తాను. అందుకే అప్పుడప్పుడు అలా వచ్చి అలా వెళ్ళిపోతాను.
బీబీ జోడీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
డ్యాన్స్ షో చేసి నేను కూడా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది కదా, మళ్ళీ వెయిట్ లాస్ ప్రోగ్రామ్ start అయింది.
అవును, సూపర్ జోడీ చేసావు టూ ఇయర్స్. తిన తినడం ఆపితే ఆటోమేటిక్గా తగ్గిపోద్ది, అది ఆపు,
లేదు లేదు, అది అవ్వదమ్మా.
అది అవ్వదమ్మా. సినిమాల సైడు నార్మల్గా చాలామంది ఇప్పుడు ఎక్కువ మంది ఆర్టిస్టులు అయిపోతున్నారు, ఎక్కువ మంది ఇది వస్తున్నారు. కొంచెం నీకు ఇబ్బంది అవ్వట్లేదు వాటి వల్ల?
ఏమంటున్నారు, ఏమవుతుంది నీకు
ప్రాబ్లం ఏమవుతుందంటే ఇది అందరికీ అవుతుందో లేదో నాకు తెలియదు, బట్ టెలివిజన్లో చేస్తే చాలామంది they're not, I mean వద్దు టెలివిజన్లో ఉంది అమ్మాయి, సో అది కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఎందుకులా అంతేనా, లేకపోతే సీరియల్స్ చేసావు కదా బిఫోర్, అదేమన్?
సీరియల్స్ నేను మానేసి three and half four years అవుతుంది. It's been almost more than three and half four years.
అవును అవును
But ఇది వరకు నాకు ఇది ఒక రీజన్ చెప్పేవాళ్ళు సీరియల్స్ అని చెప్పి. ఇప్పుడు నేను చేసి చాలా ఇయర్స్ అవుతుంది కాబట్టి సీరియల్స్ అని చెప్పట్లేదు, కానీ టెలివిజన్ అని చెప్తున్నారు.
టెలివిజన్ అని చెప్తావు. అంటే నీకు యాక్చువల్లీ అభిమానులు ఎక్కువ టెలివిజన్ అభిమానులు అయితే ఏముంది, సినిమా అభిమానులు అయితే ఏముంది, ఏదైనా అభిమానులే కదా.
అంతే
అది ఓన్లీ చెప్పుకోవడానికి ఒక రీజనేనా అనిపించలేదా నీకు ఎప్పుడు?
అనుకుంటా. అంటే డైరెక్ట్గా నో చెప్పలేక అట్లా చెప్తున్నారేమో తెలీదు, బట్ వాళ్ళ సైడ్ నుంచి కూడా వాళ్ళు కరెక్ట్ అయి ఉండొచ్చు. ఎందుకంటే ఎవరైనా ఫ్రెష్ ఫేస్ చూడాలనుకుంటున్నారు. మేమేంటి టెలివిజన్ ఆడియన్స్తో ఆల్రెడీ మేము కనెక్ట్ అయిపోయి ఉన్నాము. స్క్రీన్ మీద చూసేటప్పటికి ఆ ఫ్రెష్నెస్ ఉండదేమో అని చెప్పి వాళ్ళ సైడ్ నుంచి కూడా కరెక్టే లేండి. బట్ టెలివిజన్ వదలలేను because అసలు నా లైఫ్ స్టార్ట్ అయింది టెలివిజన్ నుంచి.
దాని Television.
So this will always be my forever.
Okay, serials ఎందుకు వెళ్ళాలని అనిపించలేదా?
వెళ్తా వెళ్తా ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత వెళ్తా వెళ్తా.
వెళ్తావా? కానీ నాకు ఫేస్లో ఏ ఇక్కడ ఏమైనా చేయించుకున్నావా?
ఏం లేదు, ఇది నా ఒరిజినల్ ఫేస్.
అంతేనా? చిన్న ఇది చేయించలే కదా, ఇలా షార్ప్గా వచ్చింది.
లేదు, అప్పుడు కావాలంటే నువ్వు one and half year back తీసుకుని చూడు, ఆ ఫేస్ ఈ ఫేస్ చూడు, ఈ ఫేస్ ఇది నా original face.
Okay, super. Recent ఒక trending topic Sri Satya Yashmi live topic. ఫుల్గా అసలు ఎంత ట్రోల్ చేశారంటే నిన్ను, అంటే sri satya మాట్లాడక మాట్లాడక మాట్లాడిందంటే అది ఒక ట్రోల్ ట్రోల్ మెటీరియల్.
అసలు బేసిక్గా జనాలు ఏమైపోయిందంటే నేను ఏం మాట్లాడలే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నవ్వే. నా నవ్వులో అంత అర్థం ఉండింది అని చెప్పి నాకు కూడా తెలియదు.
అసలు టాపిక్ ఎందుకు వచ్చింది?
యూజువల్గా సి నేను ఫస్ట్ నుంచి నేను ఇమాన్యుయల్కి సపోర్ట్ చేస్తున్నా యాజ్ ఎవ్రీబడి నో, బట్ అప్పుడే చాలా అబ్యూస్ మెసేజెస్ అండ్ కమెంట్స్ వస్తున్నాయి. ఎంత అబ్యూస్ అంటే సర్లే లైట్లే పిఆర్లు ఉంటారు కదా, పెయిడ్ కమెంట్స్ అని వదిలేసా నేను.
అవును అవును
తర్వాత కొంచెం ఎక్స్టెండ్ అయినప్పుడు నేను యష్మి ఒక వీడియో చేయడం జరిగింది స్కూల్లో. ఊరికి అందరూ, నేననే కాదు చాలా మంది చేశారు అది.
అవును అవును
బట్ మేమంత viral అవుతాం అని మాకు తెలియదు. అది అయిన తర్వాత మళ్ళీ అయిపోయింది. అది అబ్యూస్ ఎక్కువైపోతుంది. శ్రీజ రీఎంట్రీ అప్పుడు నాకు తన రీఎంట్రీ నచ్చింది. తన తన దాని కింద కమెంట్ పెట్టా ఫైర్ సింబల్, దానికి తిట్టారు. ఇంకా ప్రతిదాన్ని తిడుతుంటే అది అది ఒక లైన్ వరకు మీరు ఎంతైనా మాట్లాడుకోండి, I not care. Line extend అయిపోయి ఫ్యామిలీని తిడుతున్నారు, అంతెందుకు? ఇఫ్ వాళ్ళు నీకు డబ్బులు పే చేస్తుంటే ఎంత చేస్తారో అంతే చేయండి, బట్ ఎక్స్టెంట్కి వెళ్ళిపోతే మేము ఎందుకు ఊరుకుంటాము? ఆ రోజు లైవ్కి రావడానికి కారణం కూడా నా దగ్గర ప్రూఫ్స్ నీకు చూపిస్తాను. అసలు ఎన్ని ఎన్ని చెత్త కమెంట్లు అంటే అన్ని చెత్త కమెంట్లు, దానికి లైవ్కి వచ్చాం.
ఓకే.
అండ్ లైవ్ మొత్తం ఇవి కొంతమంది ఏం చేస్తారంటే ఓన్లీ ఆ బిట్ వరకే కట్ చేసి ముందర వెనక మళ్ళీ కట్ చేస్తారు. ఆ లైవ్ వీడియో అంతా ఉంది.
కంప్లైంట్ చేసాము, ఎఫ్ఐఆర్ అయింది, అన్నీ అయినాయి.
అన్నీ అవుతున్నాయి. ఓకే, అది అన్ఎక్స్పెక్టెడ్గా మాట్లాడాల్సి వచ్చింది అంతేగాని తనూజ మీద బూతులు అదే.
అన్ఎక్స్పెక్టెడ్ అసలు లైవ్ వచ్చింది ఆన్లైన్ అబ్యూస్ గురించి మాట్లాడడానికి.
అవును,
మీరు పిఆర్గా చేస్తున్నప్పుడు మీ పిఆర్ వర్క్ మీరు చేసుకోండి, చాలా ఎక్స్టెండ్ అయిపోతున్నారు. మేము ఆ లైవ్లో కూడా చెప్పాము, మేము నేను ఇమాన్యుల్ నేను క్లియర్గా చెప్పా, నేను ఇమాన్యుల్ సపోర్ట్ చేసుకున్నా, మనము వెనక్కి వెళ్ళి పెడతాను ఆబ్వియస్లీ అప్పటికే టూ డేస్ ఫినాలే ముందు వెనక్కి వెళ్ళిపోయాడు.
తన కళ్యాణ్.
We fail to support an entertainer. నా నా అబ్యూస్ తీసుకోలేకపోతున్నాను, అందుకే కళ్యాణ్ సపోర్ట్ చేస్తున్నాను అని చెప్పాను.
ఓకే,
క్లియర్గా మెన్షన్ చేశా.
మిమ్మల్ని కళ్యాణ్ పడాల అన్ఫాలో కొట్టినట్టున్నాడు.
See it is up to them, follow unfollow ఇవన్నీ నిబ్బా నిబ్బి పనులు. ఇన్స్టాగ్రామ్ ఫాలో చేస్తే ఏంటి, అన్ఫాలో చేస్తే ఏంటి,
కానీ ఫాలో ఫాలో అయ్యారు కదా, ఎందుకు సడన్గా అన్ఫాలో?
మరి తనకేమైంది? That is see everybody has the personal opinion or personal interest. నాకు అసలు తను ఎవరో తెలియదు, నేను అసలు ఎప్పుడు బయట కూడా చూడలేదు. నాకు అక్కడ ఉన్న వాళ్ళలో డిజర్వింగ్ కొంచెం తను అనిపించాడు కాబట్టి నేను అప్పుడు కూడా మీకు ఎవరికి నచ్చితే ఓటేయండి, మేము మాత్రం కళ్యాణ్ సపోర్ట్ చేస్తున్నాం అన్నాం. మేము వృద్ధలా, మీరు వీళ్ళకే ఓటేయండి అని మేము వృద్ధలా ఆ లైవ్లో.
ఫ్యామిలీ టాపిక్ వచ్చింది. అమ్మగారు ఎలా ఉన్నారు? బాగున్నారా? అంత హ్యాపీ? డాడీ అంత అందరు బాగున్నారా?
అందరు బాగున్నారు.
జిమ్కి వెళ్తున్నావా? ఫిట్నెస్ ఏమన్నా? అంటే ఇందాక వెయిట్ లాస్ అన్నా అన్నావు కదా, డ్యాన్స్ వల్ల.
జోకా డాన్స్
ఆల్రెడీ సూపర్ సిటీ విన్నర్ అయ్యావు కదా, ఇప్పుడు ఇది విన్నర్ అవుతానని అనుకుంటున్నావా బీబీ జోడి? ఎందుకంటే కొరియోగ్రాఫర్స్ ఉన్నారు, మాస్టర్స్ ఉన్నారు, అమర్దీప్ ఆల్రెడీ నీతోనే డ్యాన్స్ విన్నర్, నైనిక డ్యాన్స్, మానస్ ఉన్నాడు, సృష్టి డ్యాన్స్ డ్యాన్స్ డ్యాన్సెస్తో ఇచ్చాడని ఏం నీకు ఇష్యూ ఉండట్లేదా?
అవును అవును, సృష్టి వర్మ.
అడిగి ఇష్యూ చేయలేదా?
నేను వేరే షో చేసినప్పుడు సి నేను సంకేత్తో చేసా, అది ఎంత కష్టం. సి ఒక ఆర్టిస్ట్తో చేయడం వేరు, ఒక కొరియోగ్రాఫర్తో చేయడం వేరు, చాలా కష్టం. ఇప్పుడు మనం ఆర్టిస్ట్తో చేయడం కన్నా కొరియోగ్రాఫర్తో ఇంకా టూ టైమ్స్ ఎక్కువ ఎఫర్ట్ పెట్టాలి.
అవును.
అందరికీ ఓ కొరియోగ్రాఫర్ ఇచ్చారు ఈజీ అనుకుంటారు, కానీ అదే ఇంకా చాలా టఫ్, చాలా చాలా టఫ్. నేను చేశాను కాబట్టి నాకు తెలుసు.